కాబట్టి అందరికీ దృష్టికి తీసుకొని మా నిర్ణయం తీసుకుని పోతాం. మీరు ఎవరైనా కానీ జరిగింది ఈ విధంగా అని చెప్పేసి ఏమైనా చేశారా? లేదు కదా. ఎందుకు చేయలే? మనం మనుషులు లేదా? ఏంటి పోలీసులు వస్తుంటే ఎందుకు మేము మనం కొడతాంటాం చూసుకున్నాం కదా. పోయి స్టేషన్లో కూర్చున్నాము, ఎందుకు న్యాయం జరగదు చూద్దాము. ఏం వాళ్ళ అధికారంలోకి వచ్చేసినా ఇష్టం వచ్చినట్టు కొడితే ఊరుకుంటారా? మే అది పద్ధతి కాదు. మీరు కూడా కొంచెం హుషారు అవ్వాలా. ఎంతమంది కొడతారు? ఇంకోటి ఎంతమంది ఏడా కనీసం అని మీరు ఆ సెక్రటరీ ఈ సచివాలయం రాలేదు కదా. మీరు పొద్దునే ఆ సచివాలయం వెళ్ళినప్పుడు ఇంకేమవుతుంది? లేదు, ఎవడన్నా ఫోటో తీసి మీడియాకి ఇచ్చింటే ఏమవుతుంది? ఏం కాదు కదా. మీరు కూడా ధైర్యంగా అవడం నేర్చుకోండి. మనం నేర్చుకుంటేనే సొసైటీలో బతకగలుగుతాం. మనం ఎవరి జోలికి పోనవసరం లే, ఎవరిని టచ్ చేయకూడదు. మనకున్న హక్కులు మనం కాపాడుకుందాం. ఈయన చెప్పేది పొలమా సభలు అయితే మా ఊళ్ళో అయితే మీరు అటెంప్ట్ అటెంప్ట్ చేయి కూర్చొని పట్టుకోవాలి, స్టేషన్ కూర్చొని చేయించండి. అది ఎందుకు చేయడం చూద్దాం. సిఐ కానీ ఎస్ఐ కానీ ఎందుకు చేయడం చూద్దాము. ఇది ప్రజాస్వామ్యం చేసుకున్నామా లేకపోతే రాష్ట్రం చేసుకున్నామా? అది ఈ అవకాశంలో నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరు ధైర్యంగా ఫేస్ చేద్దాం. మళ్ళీ మనకి మంచి రోజులు వస్తాయి. ఎప్పుడు ఎవరు ఎవరెన్నికైనా అలాంటప్పుడు ప్రతి ఐదేళ్ళకు ఒకసారి ప్రజాప్రతినిధులు ఎన్నికవుతారు. ఎన్నికైనప్పుడు ఒకరినొకరు కక్ష సాధింపుల చర్యగా గెలిచిన వాళ్ళందరూ ఓడిపోయిన వాళ్ళని కొట్టుకుంటా కానీ వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసుకుంటా కానీ పోతే ఇది ఎంతవరకు సమంజసం? గెలిచిన వ్యక్తి నాలుగు పర్యాయాలు ఐదు పర్యాయాలు శాసనసభ్యునాడు కదా, అతను కూడా ఇతను ప్రజల్ని పరిపాలన చేయకే కదా ఎమ్మెల్యే అయినాడు. కాకపోతే వాళ్ళ కార్యకర్తల సమన్వయం పాటించాలా, మీరు గెలిచిన వాళ్ళు మంచి చేయాలా, మీరు ఏమేమి హామీలు ఇచ్చినా ప్రజలకు చేయించాలనే భావన ఉండాలి. కానీ ఈ విధంగా ఆఫీసులకు దారి కొట్టడం, వాడు ఎవడో జేసీబీ గాలి పెరగడం, వాడు అంగుళ్ళు వాడు ఎవడో మార్వాడి షర్ట్ వచ్చి అంగిడి పెడితే అంగిళ్ళు పెరికేయడం, ఇదంతా పెట్టుకునే సభ్యత కాదు. కాబట్టి గెలిచిన వాళ్ళు కూడా ప్రజలు సహకరించి ప్రజల యొక్క మన్నను వాళ్ళు ఏ అభిప్రాయంతో అయితే మిమ్మల్ని గెలిపించారో అవన్నీ తీరుస్తూ వాళ్ళకి కావలసిన న్యాయం చేసి దాంట్లో మీ యొక్క ప్రభావం చూపించాలి. కానీ ఈ విధంగా దాడులు చేయడం, ఈ విధంగా ప్రతి ఒక్కరిని హింస పెట్టడం ఇది కరెక్ట్ కాదు. మేము కూడా మా సమన్వయం ఎంతవరకు పాటిస్తామంటే పాటిస్తాం. గొడవలకి రచ్చలకి మేమేం వెనుకపోయేవాళ్ళం కాదు. కాకపోతే భేద ఆనందంలో ఆనందంలో ఉన్నారు కాబట్టి కొంతకాలం జరగని మా కార్యకర్తలకు కూడా మేము చెప్పేది ఏమిటంటే మీరు సమన్వయం పాటించండి. ఏదన్నా విషయం జరిగితే వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దాని పోలీస్ స్టేషన్ల పరిధిలో కానీ, కలెక్టర్ పరిధిలో కానీ, ఎస్పీ పరిధిలో కానీ ఫేస్ చేస్తాం. అక్కడ కూడా రెస్పాండ్ కాకపోతే మేము కూడా గొడవలు తిరగడమో లేదా ధర్నాలు చేయడమో రోడ్ల మీద బైఠాయించడమో ఏదో జరుగుతాం అని మా కార్యకర్తలకి పూర్తిగా సమన్వయం పాటించమని చెప్తా ఉన్నాం. మేము మరీ గా గౌతమ్ బుద్ధులు గాంధీ మహాత్ములు కాదు. మాకు కూడా ఒంట్లో శక్తి భగవంతుడు ఇచ్చాడు, ఒంట్లో రక్తం అది ఏంటో అనేది కూడా రాబోయే రోజుల్లో చూద్దురు కానీ. కాబట్టి తెలుగుదేశం గెలిచిన తెలుగుదేశం వాళ్ళ శ్రేణులకు అందరికీ చెప్పేది ఏమంటే, మనము ప్రజల కోసమే నాయకులైనాం, ప్రజలు పరిపాలించే నాయకులైనారు. మన సమన్వయం పాటించి అందరితోన చక్కగా జీవనం కలుపుకోవాలి కానీ గ్రామాల్లో ఒకరికొకరు విరోధాలు పెంచుకోవద్దని నా మనవి. ఈ విషయాన్ని వాళ్ళు బాగా గమనించి దీన్ని దృష్టికి తీసుకొని శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి అయితే కూడా దీన్ని సర్దుబాటు చేయాల్సిందిగా మరో కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మిగతా నాయకులందరికీ కూడా అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం వెనుక ఉన్నటువంటి కారణం ఏమంటే, మనం జరిగినటువంటి ఎలక్షన్లో ప్రజలు మనల్ని తిరస్కరించారు. మనం దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల యొక్క మనోభావాలని మనం ఆస్వాదించాల. గత ఐదు సంవత్సరాల్లో మనకి ప్రజలంతా కూడా కలిసి అత్యధికంగా నూట యాభై ఒక సీట్లు ఇచ్చి పట్టాభిషేకం చేశారు. పలమనేరులో కూడా శాసనసభ్యుల్ని ముప్పై రెండు వేల పై ఓట్లతో గెలిపించారు. అయినా అధికారం వచ్చిన తర్వాత ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా మన పలమనేరు నియోజకవర్గంలో కాకుండా మన పలమనేరు రూరల్ మండలంలో ఈ విష సంస్కృతిని ఎక్కడైనా చేశామా? ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మేము ఎక్కడా కూడా ఎవరిపైన దాడులు చేయలేదు. కానీ మన ఓటమికి ముఖ్య కారణం ఉద్యోగస్తులు. ఎందుకంటే ఎవరైతే ఆ రోజు ఉద్యోగస్తులకి ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారో ఉద్యోగస్తుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి సీఎస్గా ఎన్నుకున్నారు నీరబ్ కుమార్ గారు. నీరబ్ కుమార్ గారి సలహాలు విని మన ముఖ్యమంత్రి గారు మనకి ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చారు. ఆ రోజు ఉద్యోగస్తుల్ని మనం కాడ కాపాడుకొని ఉండింటే ఈరోజు ఉద్యోగస్తుల ఓట్లు, వాళ్ళ కుటుంబాల ఓట్లతో మనకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి. మనకేం ఆషామాషిగా రావడం లేదు. ముగ్గురు కలిసి కూటమి వస్తే కూడా మనకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీకి మనకి ఆరు పర్సెంట్, సుమారు ఆరు పర్సెంట్ ఓట్లతో మనం ఓడిపోయాం.
కానీ మనం అందరినీ కూడా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మమ్మల్ని రెస్ట్ ఇచ్చారు. మేము ఈ ఐదు సంవత్సరాలు కూడా పార్టీ కోసం కృషి చేస్తాం. ఇప్పుడు గెలిచినటువంటి వారందరికీ కూడా మనం మన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. వాళ్ళని కూడా మనం స్వాగతిస్తాం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉంటారో, ఎవరైతే మంత్రులు ఉంటారో, ఎవరైతే శాసనసభ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తాం. కానీ నిన్న జరిగినటువంటి పరిణామం అందరూ కూడా గమనించాలా. కొలమాసనపల్లి పంచాయతీలో కొలమాసనపల్లి వన్ సచివాలయం పైన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులపై దాడి చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. గెలిచింగా నాలుగు రోజులు కాల, నాలుగు రోజులకే ఈ విష సంస్కృతిని మీరు అంటా ఉంటారు. ముందు ఏడా ఎక్కడో ఎవడో తప్పు చేస్తే రాజారెడ్డి రాజ్యాంగం వచ్చింది, కడప సంస్కృతి వచ్చింది. ఇప్పుడు మేము దీన్ని ఏ సంస్కృతి అని చెప్పాలా, ఎవరు రాజ్యాంగం అని చెప్పాలా? దీన్ని ప్రజలందరూ గమనించాలి. మేము వాళ్ళని కూడా దూషించడం లేదు. ఎందుకంటే వారు ఇలాంటివి చేస్తేనే ప్రజల్లో మా పార్టీ వైపు తిరుగుతారు, మా పార్టీ మళ్ళా కూడా పుంజుకునే అవకాశాలు ఉంటాయి. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఒక సర్పంచ్, ఎస్సీ సర్పంచ్, ఈ రూరల్ మండలంలో పెద్ద పంచాయతీ, ఇప్పుడు ఎవరు గెలిచినా ముఖ్యమంత్రి గారు ఎవరైతే వారి ఫోటోని ప్రతి ఆఫీసుకి పౌర సరఫరా శాఖ వాళ్ళు సప్లై చేస్తారు. ప్రతి ఆఫీసులో ఎవరు ముఖ్యమంత్రి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫోటో పెట్టుకుంటారు, మేము వద్దనలేదే. ఇక్కడ ఎవరైతే లోకల్ శాసనసభ్యులు ఉన్నారో అమర్నాథ్ రెడ్డి గారి ఫోటోని ఆఫీసులు ఇస్తారు, మీరు పెట్టుకోండి, మేము వద్దనలేదే. కనీసం మీరు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. ఆ సెక్రటరీలు ఉన్నారు, ఆ సెక్రటరీలకు చెప్తే ఆ సెక్రటరీలు ఆ ఫోటోలు తీసేస్తారు. ఆవిడని తెచ్చి కాల్చినంత మాత్రాన మీకు వచ్చిన లాభం ఏమన్నా ఉందా? సామాన్య ప్రజలందరూ కూడా, మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా కొన్ని వర్గాలు మీకు పనిచేసినా వేశారు, మీరు మేము కూడా దాన్ని హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం, కాదనలేదే. కానీ ఈ విష సంస్కృతిని వదలండి, కక్ష సాధింపుల్ని వదలండి. నిన్న వీకోటాలో ప్రెస్ మీట్ పెట్టారు తెలుగుదేశం పార్టీ వారు. ఒక నాయకుడు మాట్లాడాడు, మనకు ప్రజలు అధికారం ఇచ్చారు, మన ప్రజలకు మంచి చేస్తే ఇంకా కూడా మనల్ని ఆశీర్వదిస్తారు, కక్ష సాధింపు చర్యలు వద్దు, మనం ఇలాంటివి చేయకూడదు. అలాంటి నాయకులు మీరు ఆదర్శంగా తీసుకోండి. మీ పార్టీ వాళ్ళు మాట్లాడిండేది.
అంతేగాని ఈడేమో మేమేమన్నా గాంధీ మహాత్ములు అనుకుంటున్నారేమో. ఇప్పుడు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించాక ఎవరు రెడీగా లేరు. కాకపోతే అధికారం వచ్చిన వ్యామోహంలో మీరు చేస్తూ ఉన్నారు. మేము కూడా మా కార్యకర్తలకి నాయకులకి ఒకటే చెప్తూ ఉన్నాం, మనం సమయం పాటిస్తాము, మనం ఎవరి మీదకి పోయేది వద్దు. ఆరు నెలలు చూస్తాం, ఆరు నెలల తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు చేస్తారో చేయరో ప్రజలు తిరుగుబాటు చేస్తారు. మనకు రెస్ట్ ఇచ్చారు, మనం రెస్ట్లో ఉందామని చెప్పాం. కాబట్టి ఈ సంస్కృతిని ఇక్కడ గెలిచినటువంటి శాసనసభ్యులు కూడా తీవ్రంగా ఖండించాలా. ఎందుకంటే ఇది ఇలా కొనసాగితే ఇప్పుడు నువ్వు రెండు కొడితే మేము ఒకటన్నా కొట్టాల్సి వస్తుంది, లేదా కేసులు అంటారు. కేసులు పెడితే ఇద్దరికి కేసులు పెట్టాలే కానీ ఒకరికి కేసులు పెట్టేదానికి చట్టమే చుట్టం కాదు. మేము ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు కట్టారు. కాబట్టి మీరు చూసుకోండి. కాబట్టి దీన్ని వదిలేసి అందరూ కూడా ఐకమత్యంగా ఉంటే మీకు మంచిది, మాకు మంచిది అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మిత్రులు చెప్పినట్టు నిన్న కొలమాసనపల్లి నందు జరిగిన దాడి, అందున ఒక ఎస్సీ సర్పంచ్గా ఉన్న చోట ఆయన ఏమి ఎదురుపడి ఎదిరించే శక్తి లేనివాడు, మీకు ఏదైనా జవాబుదారీతనంగా కూడా మాట్లాడే శక్తి కూడా శక్తిహీనుడు. అలాంటి చోట ఇలాంటి దాడులకు కార్యకర్తలు పురిగొల్పడం చేయడం అనేది ఇది అంత సమంజసమైన చర్యగా ఒప్పుకోబడదు. ఇక మిత్రులు చెప్పినట్టు అమితోత్సాహంతో ఈరోజు గెలుపు పాటలో అమితోత్సాహంతో టీడీపీ కార్యకర్తలు కార్యకర్తలు ఉండవచ్చును. మేము కూడా ఐదు సంవత్సరాలప్పుడు అదే విధంగా అమిత ఉత్సాహాన్ని ప్రదర్శించిన వాళ్ళే. ఎక్కడా కూడా మేమైతే ఎవరిపైనా కూడా దాడులకైతే పురిగొల్పి ఎక్కడా కూడా దాడులకై దాడులకైతే మేమైతే ఎక్కడా ప్రోత్సహించిన దాఖలాలు అయితే లేవు. అలాంటి చర్యలు అయితే మా దగ్గర అస్సలు ఉండ కూడా ఉండవు. ఇలాంటి చర్యలు ఇంకొక మారు జరగకూడదని ఖండిస్తూ విరమిస్తున్నాం.
నా నా పేరు మనోజ్ కుమార్ రెడ్డి, మాది కొలమాసనపల్లి పంచాయతీ. నిన్న గెలిచినప్పటి నుంచి టీడీపీ ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి కూడా కానీ మా పంచాయతీలో టీడీపీ కార్యకర్తలు ఎక్కడ చూసినా దాడులు చేస్తున్నారు. ఇది మంచి వాతావరణం కాదు, మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే మీరు గెలిచారు, ప్రజలకు సేవ చేయడానికే మీరు గెలిచినారు, ప్రజల మీదకి దాడులు చేయడానికి కాదనేసి మీకు ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాము. అధికారం అనేది శాశ్వతం కాదు. ఈసారి మీరు అధికారంలోకి వచ్చారు, మళ్ళీ మేము కూడా అధికారంలోకి మళ్ళీ వస్తాము. కాబట్టి మీరు దీన్ని గుర్తించుకునేసి ప్రజలకు సేవ మాత్రమే చేయండి. మా మీద దాడులు చేస్తే ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి మీకు అందరికీ కూడా కానీ ఇది మంచి పద్ధతి కాదనేసి ఖండిస్తున్నాము ఈ విషయాన్ని.